Hello viewers, welcome to Global Solutions. మేము ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టామండి. ఇక్కడ రకరకాల మనుషులు, వారి అలవాట్లతో మేము ఎంత విసిగిపోయామో, ఎన్నెన్ని తిప్పలు పడ్డామో చూడాలనుకుంటున్నారా? మరి ఇంకెందుకు లేట్, చూసేయండి మరి.
మాధురి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇంగ్లీష్ అంటే పిచ్చి. ఈమె గాయత్రి, అబ్బో ఇంగ్లీష్ చూడండి.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఇక్కడ జాబ్ కోసం వచ్చారు?
Yeah, come come.
What what come come?
ఓ అర్థం కాలేదా? జాబ్కి వచ్చిన, జాబ్కి.
Oh, you came you came for job.
No, come only.
Oh, ఎక్కడ నుంచి వచ్చారు? She doesn't know English.
Are you the new joinees?
Yeah, I came from U K.
U K? Okay okay. And you?
V V V.
ఈమె తేజు, పిఏ టు ఎండి, చాలా strict.
Okay, you guys please report at training room by ten A M sharp.
Report? I no report.
No, we have to report there.
Report? I afraid.
Report ఆ రిపోర్ట్ కాదు, మనము అక్కడ రిపోర్ట్ చేయాలి.
Oh okay okay. Candy Crush five level super.
ఈమె ప్రీతి, సాఫ్ట్వేర్ ఇంజనీర్. అబ్బో నీట్నెస్ అంటే పిచ్చి. బ్యాక్టీరియా అంటే తన్ని తరిమేస్తుంది. చూసారా ఎలా వెతుకుతుందో.
What's your name? Please sit here.
No, it's very dirty. I won't sit here.
It's okay. Did you come for job?
What do you mean by that? Of course, everyone come for job only.
What's your name? From which company you are?
I am Preeti and neat and clean.
Okay okay, cool. I'm Madhuri. I'm very sweet.
ఎందుకమ్మా అన్నిసార్లు రుద్దుకుంది?
I think she is mad.
అవునా మేడా?
వీరి పేరు హరిప్రసాద్. అబ్బో పరమ నాటు, సాఫ్ట్వేర్లు నీటు ఎలా ఎగుతారో ఏమో చూద్దాం.
ఇదే ఉంటుంది ఆఫీసు. అబ్బా చల్లగుంది. అబ్బా అబ్బా ఏంది అద్దాలు అద్దాలు ఉందబ్బా ఆఫీసు. ఓకే నమస్కారం అక్క. ఉద్యోగాలు చేతి ఈడేనా మనకి?
బో వాళ్ళిద్దరిని అక్క అన్నాడు, నన్ను ఎట్లా అనలేదబ్బా, బతికిపోయినాను.
యో అక్క గిక్క అనొద్దు, మర్యాద మాట్లాడు.
వాట్ అక్క? ఎవరు మీకు అక్క? I'm Madhuri, call me Madhuri.
సరే సరేలే, మాదిరి అంటే మాదిరి అంటలే. ఓ అక్క నన్నులే, అక్క అక్క నన్నులే. వీళ్ళు ఇద్దరికి ఇంత కోపం ఉంది. అమ్మాయి ఎవరు భలే ఉందబ్బా. నమస్కారం మేడం, బాగున్నారా?
ఏ go back, go back, sit there.
కాదు మేడం, ఆడ ఖాళీగా ఉంది, ఆడ కూర్చుంటారా madam?
A go back, go back, sit there.
ఏం నువ్వు తెచ్చుకున్నావా సీట్ ఏమన్నా మీ ఇంటికాటి నుంచి? బాగా చెప్తాండవా, ఇటు కూర్చో ఇటు కూర్చో.
You dirty fellow.
ఏమైంది వెరైటీగా ఉంది, ఏం ముట్టుకోకపోయినా అది పూసుకుంటుంది.
Teju,
ఈయనే రమేష్ ఎండి. ఆయన వేసుకున్న కోటు గురించి నాకేం తెలియదు.
Yes sir, we have training for the new joinees sir.
what's our next program? Yes, come there.
Yeah.
Everyone, please assemble at the training room. Sure.
ఈయన చెప్పిన madam.
Yeah, coming.
లోపలి పోలా. రా మేడం, రా పోదాం రా, సార్ పిలుస్తాడంట. రండి మేడం, రండి మేడం, లోపలికి పోదాం రండి madam. Shake hand madam.
Please.
Shake hand madam.
Please.
ఈమెకేమి software వాళ్ళందరూ షేక్ హ్యాండ్లు ఇస్తారే, ఈమెకేమో బా మాదిరి సార్ పిలుస్తాడంట లోపలికి రా madam.
Good morning, everybody. Welcome to Global Solutions and Private Limited. Introducing our C E O, Mister Ramesh Babu sir. He wants to have a word with you all. Please pay attention.
ఏంది అమ్మ పే చేయమంటుంది? ఏంది అమ్మ పే చేయమంటుంది?
She's asking to pay attention.
అంటే డబ్బులు కట్టాలా ఇప్పుడు?
Good morning, ladies and gentlemen. I am P. Ramesh Babu, honored C E O of this company. Uh, welcome to once again to this company. This is new and prestigious project to us. So let us work hard and let us move together. You have to finish the project on time.
ఖచ్చితంగా చేస్తాం సార్, కంపల్సరీ టైంలో అయిపోతుంది.
అబ్బా, రాహుకాలం అయిపోయింది. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Why, mister? Why you are not on time? This is not acceptable.
రాహుకాలం రాహుకాలం madam, not acceptable.
Shit.
రండి, దగ్గరికి రండి madam.
Sir, look after yourself. Don't disturb me, don't irritate me, please.
Sorry sorry madam, దగ్గరికి వేసుకోండి.
ప్లీజ్.
పెళ్ళయిందా మీకు? అమ్మా మేడం ఇరిటేషన్లో ఉందంటే పెళ్ళి కాలేదనే. పెళ్ళి అంటే అంత ఇరిటేషన్ ఉండదు.
Teju, what is the next program?
We have next meeting with Germany client, sir.
Okay, let's move.
Okay, sir.
ఏ ఏ, ఇది నా సీట్. అయ్యా, ఎంత బాగుందో.
తూర్పు ఇదే కదా?
ఇదేమిది ఇంత డర్టీగా ఉంది? రేపు శానిటైజర్ తెచ్చి మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ఎంత బాగుందో. హెయ్ మేడం, మేడం బాగున్నారా? నీకు ఈడొచ్చిందా? భలే ఉంది కదా లోపల chamber.
You nasty fellow, sit down. ఎందుకయ్యా విసిగిస్తున్నావు?
మేడం ఎందుకు మొహం అంతా మార్చుకుంటానే ఉందేమో. ఎట్లా ఇంప్రెస్ చేయాలబ్బా? మన దగ్గర ఉండి చెగోడీలు మురుకులు ఇస్తే ఏమన్నా ఇంప్రెస్ అవుతుందేమో. మేడం చెగోడీలు తింటావా?
Hey, mister, sit down.
ఆ, కూర్చుంటా madam.
Don't irritate others.
ఆ.
Please be seated.
ఆ, సరే సరే madam, okay okay. Laptop లేదు madam.
Don't irritate others.
ఆ, సరే సరే మేడం, ల్యాప్టాప్లు ఇస్తే ఒత్తుకుంటూ కూర్చుంటాము.
Guys, please be seated. The I T guy will come and hand over your laptops.
ఆ, సరే సరే కూర్చుంటాడా?
Okay?
ఉం, కూర్చున్నా.
ఏంట్రా ఆఫీస్ ఏమో ఇంత డర్టీగా ఉంది, వీడేందో మురుకులు చక్లీలు ఇస్తానంటాడు. రామ రామ.